హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. వేలంపాటలో శ్రీలత 4 కోట్లకి పాడుతుందనమాట ఆ ల్యాండ్. అప్పుడు వేలంపాట ఆఫీసర్లు అంటారనమాట, శ్రీలత గారు ఈ ల్యాండ్ మీకే అయిపోయింది, డబ్బులు కట్టండి అని వేలంపాట ఆఫీసర్లు అంటారు. అప్పుడు శ్రీలత రామలక్ష్మి చూస్తూ ఇలా అంటదనమాట, చూసావా నేనే గెలిచాను, నీ మీద నేనే గెలిచాను, నేను ఎప్పటికీ కూడా నా మాట నా చెయ్య అందరి మీద పైనే ఉండాలి అని చెప్పి అహంకారంగా చూస్తూ ఉంటుంది శ్రీలత. వెంటనే రామలక్ష్మి కళ్ళజోడు తీసి ఇలా అంటూ ఉంటుంది, అసలు యాక్చువల్గా ఆ ల్యాండ్ ఖరీదు 1,50,00,000 మాత్రమే, ఇంకొకటి మీరు పంతానికి పోయి 2,50,00,000 ఎక్కువ పెట్టి పాడారు, దీంట్లో మీరు గెలిచారా ఓడారనేది మీరే అర్థం చేసుకోండి అని అంటది రామలక్ష్మి. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ నాన్నమ్మ సుశీల అంటది, నువ్వు మా అమ్మాయి మీద మా మనవరాల మీద గెలిచాను అని చెప్పి విర్రవీగిపోతున్నావు, కానీ నువ్వు 2.5 కోట్లు ఎక్కువ పెట్టి పాడావు, ఇప్పుడు చెప్పు నువ్వు నా మనవరాల మీద గెలిచావా ఓడావా అని సుశీల అంటదనమాట. సరే నాన్నమ్మ, వీళ్ళతో మనకు టైం వేస్ట్, సరే నేను స్కూల్కి వెళ్తాను అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అప్పుడు ఫణేంద్ర వాళ్ళ రామలక్ష్మి వాళ్ళ తాతయ్య ఫణేంద్ర, సరే అమ్మ మేము గుడికి వెళ్ళి వస్తాము అని చెప్పేసి అని అంటే అక్కడి నుండి రామలక్ష్మి కారు ఎక్కి వెళ్ళిపోద్ది. అలాగే సీరియస్గా చూస్తూ ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే అప్పుడు శ్రీలత శ్రీవల్లికి అలాగే సందీప్కి చెప్తుంది. అంటే రామలక్ష్మి అనే డౌట్ వచ్చేసింది అనమాట. అంటే ఏంటి అంటే తను డెఫినెట్గా రామలక్ష్మి అయ్యి ఉంటుంది, సేమ్ బిహేవియర్ అంతా రామలక్ష్మిలాగే ఉంది. అసలు రామలక్ష్మియా మైథిలియా కనుక, ఎందుకంటే నా మనవరాలు మైథిలి అని అంటూ ఉంటుంది కదా సుశీల మాటి మాటికి. అప్పుడు నా మనవరాలని గెలవాలి అంటే డబ్బుంటే సరిపోదు, తెలివితేటలు ఉండాలి అంటది ఇంతకుముందు సుశీల. ఆ మాటలు గుర్తు చేసుకుంటూ సరే ఇప్పుడు మైథిలియా రామలక్ష్మియా తెలుసుకోవాలి అంటే మీరు నేను చెప్పినట్టు చేయండి, గుడికి వస్తానని చెప్పారు కదా ముసలి వాళ్ళిద్దరూ, వాళ్ళని అడగమని చెప్పి చెప్తుంది శ్రీలత. సరే అని వాళ్ళు గుడికి వస్తారు. ఈలోపు శ్రీవల్లి, తాతయ్య గారు తాతయ్య గారు నమస్కారం అండి, తాతయ్య గారు తాతయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి తాతయ్య గారు అంటది. ఏంటి మాతో మాట్లాడటం ఏంటి, మా స్థాయి ఏంటి మీ స్థాయి ఏంటి, సుశీల కలగజేసుకుని మా స్థాయి ఏంటి మీ స్థాయి ఏంటి, మాతో మాట్లాడాలంటే స్థాయి ఉండాలి అని అంటది. లేదండి లేదు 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 నాన్నమ్మగారు, నేను ఒక మాట చెప్తున్నాను, మాకు ఒక డౌట్ ఉందండి, ఆవిడ వ్యక్తి మాకు తెలుసున్న వ్యక్తి అనమాట, ఆవిడ మీకు దొరికిందా లేదంటే మీ ఇంట్లోనే పుట్టిందా అని శ్రీవల్లి అంటది.
అంటే నాన్నమ్మ గారు ఆ వ్యక్తి
అప్పుడు సుశీల ఇట్రా దగ్గరికి రా అని అంటే దగ్గరికి వెళ్తుంది శ్రీవల్లి సంతోషంతో. ఒకటి చెంప మీద కొడుతుంది అనమాట. ఏమనుకుంటున్నావు, నా మనవరాలు దొరకటం ఏంటి, ఈ ప్యాలెస్లో పుట్టి పెరిగింది అది, అలాంటి దాన్ని ఇదిలో దొరికిందని అంటావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పేసి, ఏమండి మీరు కమిషనర్కి ఫోన్ చేయండి, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారంటే వద్దండి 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 నాన్నమ్మగారు వద్దండి అంటది శ్రీవల్లి. అప్పుడు అది కాదండి అని చెప్పి మళ్ళీ సందీప్ మొదలు పెడతా ఉంటాడు. నీకు కూడా దెబ్బ పడాలా, చంప దెబ్బ పడాలా, ఏంటి తమాషాలు చేస్తున్నావు అంటే అయ్య బాబోయ్ వద్దండి అని చెప్పి తను రెండు చెంపలు పట్టేసుకుంటాడు సందీప్. అక్కడ నుండి ఫణీంద్ర సుశీల వెళ్ళిపోతారు. కట్ చేస్తే శ్రీలత రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే రామలక్ష్మి అన్న మాటలన్నీ ఇది 4.5 2.5 కోట్ల వాల్యూ గల ల్యాండ్ అని 4 కోట్లకు పాడారు. అంటే మీరు ఎంత అహంకారం, మీకు డబ్బుందని, నాతో పోటీ పడాలంటే డబ్బుంటే సరిపోదు తెలివి ఉండాలి అనే మాటలు. అలాగే ఆ ల్యాండ్ గల అబ్బాయి అక్కడికి వచ్చినప్పుడు అమ్మ నమస్కారం అమ్మ అంటే మీది ఈవిడే పాడింది 4 కోట్లకి అంటే అబ్బా నాకు 1.5 కోటి వస్తే చాలు, కోటి రూపాయలు బ్యాంక్ కట్టేసి ఒక అరకోటి పట్టుకెళ్ళి అనాథాశ్రమంలో ఇచ్చేసి అక్కడే నా జీవితం నా శేష జీవితం గడిపేద్దామని అనుకున్నాను అని చెప్పేసి అంటాడు. పోన్లే ఈ రకంగా అయినా సరే మీకు 4 కోట్లు వచ్చినాయి కదా, మీరు అనాథాశ్రమానికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు రామలక్ష్మి శ్రీలతను అంటది, మీరు ఎన్నో పాపాలు చేశారు, ఆ పాపాలకి పరిహారం ఈ రకంగా అయినా జరిగింది అని చెప్పేసి అంటాం. ఇవన్నీ గుర్తు చేసుకుని ఒక రకంగా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది శ్రీలత. అంటే రామలక్ష్మియా మైథిలియా కనుక్కోవాలి అని ఎంక్వైరీ కొడుకుని ఆల్రెడీ ఎంక్వైరీకి పంపిందనమాట. ఈ టెన్షన్లో ఉన్నప్పుడు శ్రీవల్లి వచ్చి, అత్తగారు అత్తయ్య గారు నాకు ఒక ధర్మ సందేహం అండి, మనం చనిపోయామనుకోండి, పాపం చేసి చనిపోతే మనం దెయ్యం అవుతామా లేకపోతే మనలాగా ఇంకో ఇంట్లో పుడతామా ఇలా రామలక్ష్మి అక్కయ్య గురించి అని రామలక్ష్మి అక్కయ్యలాగా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఏంటే నన్ను చంపేస్తున్నావా నువ్వు, నీ డౌట్ కోసం నన్ను చంపేయాలని అనుకుంటున్నావా అంటే, లేదు అత్తయ్య గారు అది క్లారిటీ తెచ్చుకుందామని అని చెప్పి అక్కడ బాగా ఫన్నీగా చేస్తుంది అనమాట శ్రీవల్లి. ఈ లోపు అక్కడ సందీప్ వచ్చి ఇదిగోనమ్మ రామలక్ష్మి డెత్ సర్టిఫికెట్ అని ఇస్తాడు. డెత్ సర్టిఫికెట్ చూసి చాలా మురిసిపోతుంటుంది. అయితే ఇంకా రామలక్ష్మి చచ్చిపోయిందనమాట, అయితే తన మైథిలి అనమాట అన్నప్పటికి మళ్ళీ ఫోన్ వస్తుంది సందీప్కి. అప్పుడు సందీప్ అలాగా అలాగంటే ఎవర్రా ఫోన్ అంటే, అమ్మ మళ్ళీ నేను నా మనుషుల్ని పెట్టి ఎంక్వైరీ చేశానమ్మా, తను రామలక్ష్మి కాదు మైథిలి అనంట, తను చక్రపాణి అలా తను ఫణీంద్ర సుశీలమ్మ మనవరాలంట, మొన్నటి వరకు లండన్లో ఉండి వచ్చిందంట, వాళ్ళ తాత ఏజ్ అయిపోవడంతో మొత్తం బాధ్యతలంతా తీసుకుందంట అని చెప్తుంది. సరే అమ్మాయి ఇప్పటి వరకు టెన్షన్ పడిపోయాను రామలక్ష్మి ఏమో అనుకున్నాను, కాదు కదా అమ్మయ్య కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు. సరే ఇప్పుడే నేను చెప్తున్నాను, ఇప్పుడు ఈ మైథిలి కంట పడకూడదు సీతాకాంత్, మళ్ళీ కంట పడ్డాడా మైథిలి కానీ సీతాకాంత్ కంట పడితే ఇంకా మైథిలి చుట్టూ తిరుగుతాడు, అందుకనే మళ్ళీ మన మాట మన చేయి దాటిపోతాడు. సరేనంటే అవునత్తయ్య గారు అంటే చూడు ఇంతకుముందు చేసిన మాటలు గుర్తు తెచ్చుకొని, ఇంతకుముందు రామలక్ష్మి మనల్ని ఎంత ఏడిపించింది అంటే రామలక్ష్మి ఈ మొత్తం ఈ ఆస్తి అంతటికీ నేనే వారసురాల్ని అని చెప్పటం, వీళ్ళందరినీ పనులు చేయించటం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ శ్రీవల్లి అయ్య బాబోయ్ అలాంటి సీన్లు ఇంకొద్దండి అత్తయ్య గారు, మనం పనులు గట్టా చేయొద్దండి, ఇంకా నేను అస్సలు బావగారిని మైథిలి వైపు వెళ్లకుండా నేను చూసుకుంటానండి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. కట్ చేస్తే స్కూల్లో వెయిట్ చేస్తూ ఉంటారు రాము అలాగే సీతాకాంత్, అంటే ప్రిన్సిపల్ రూమ్లో. అప్పుడు నాన్న ఏంటి నాన్న ఇలాగ ఎంతసేపు మనం కూర్చోవాలి అంటే, అదేరా ఇంకా రావట్లేదేంట్రా మీ హెడ్ మిస్ అంటే, నాకన్నా నీకే కంగారుగా ఉంది ఏంటి నాన్న అని అంటది. కొంపదీసి నువ్వెవరన్నా మా మిస్కి లైన్ వేస్తున్నావా అని అడుగుతాడు రామ్. అదేంట్రా అంత మాట అనేసావు అంటే, మరి అవును మరి నీ కంగారు నీ వాలకం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. సరే నేను ఇంకొక 5 నిమిషాలు టైం ఇస్తున్నాను నీకు, 5 నిమిషాలు ఆవిడ వస్తే మనం ఇక్కడ ఉందాం, లేదు అంటే ఇంటికి వెళ్ళిపోయి ఆడుకుంటానంటాడు రామ్. సరేరా అనేసి అంటాడు. అప్పుడు అయ్య బాబు వీడు నా గురించి అన్నీ తెలుసుకుంటున్నాడు వీడు, నేనేమో రామలక్ష్మి అని నిరూపించాలని నా ప్రయత్నం, ఎలాగైనా ఈరోజు రామలక్ష్మి అని నేను నిరూపిస్తాను అని అనుకుంటుంటాడు. ఈ లోపేమో రామలక్ష్మి చేతిలో ఫైల్ పట్టుకుని వస్తూ ఉంటుంది. ఈ లోపు దూరం నుంచి సీత వాళ్ళని చూసి, ఏంటి సీత గారు వచ్చారు బాబోయ్, మళ్ళీ నేను ప్రేమగా ఆయన వైపు లొంగేనా, నేను ప్రేమతో కానీ ఆయన ప్రేమలో ఆయన నేను రామలక్ష్మి అని కానీ చెప్పేస్తానేమో, నేను మైథిలిగానే స్ట్రిక్ట్గా ఉండాలి, ఆయన ప్రేమకు నేను లొంగకూడదు, లేదు అంటే ఆయనకి మళ్ళీ ప్రమాదం అని చెప్పి లోపలికి వస్తుంది. హాయ్ రామ్ అనుకుని హాయ్ సీత గారు అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంది. కానీ అక్కడ కదలకుండా అలాగే కూర్చుంటాడు సీతాకాంత్ అనమాట. చెయ్యి ఇస్తుంది అనమాట రామలక్ష్మి. అప్పుడు రామ్ అలా చూస్తుంటాడు, ఏంటి మా మిస్ షేక్ హ్యాండ్ ఇస్తుంటే నాన్న తీసుకోవట్లేదు అనుకుని, నాన్న చూడు మా మిస్ షేక్ హ్యాండ్ ఇస్తున్నారు అని చెప్తాడనమాట, ఇలా కొడుతూ తొడమే కొడుతూ. అప్పుడు ఏంట్రా నాకు కూడా మీ మిస్ షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టు కల వచ్చిందిరా, మీ మిస్ నాకు షేక్ హ్యాండ్ ఎందుకు ఇస్తుందిరా, కల్లో కూడా మీ మిస్సేరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. కాదు నాన్న నిజంగానే షేక్ హ్యాండ్ ఇస్తున్నారు మా మిస్సు చూడు అని చెప్తే అలా చూసినప్పటికీ షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టు కనపడుతుంది రామలక్ష్మి. నిజమా నన్ను గిల్లురా, నిజమా లేదా కలో తెలుసుకోవాలంటే గిల్లుతాడు. గిల్లితే నిజమేరా నిజమేరా అని చెప్పి లేచిపోయి గబగబా హాయ్ రామలక్ష్మి గారు అంటే మళ్ళీ సీరియస్గా చూస్తుంది. కాదండి హాయ్ మైథిలి గారు అని చెప్పి ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఈలోపు రామ్ రా అని చెప్పేసి క్లాస్కి తీసుకెళ్ళిపోతుంది రామ్ని. ఈలోపు అనుకుంటాడనమాట, ఏంటి ఎప్పుడూ లేనిది ఈరోజు నాతో చాలా ప్రేమగా మాట్లాడింది అంటే, నేనేమో రామలక్ష్మిని నిరూపిద్దామని అనుకుంటున్నాం, తనేమో మైథిలి అని అంటుంది. సరే ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమకు ఈ మైథిలి కనెక్ట్ అయింది అని అనుకుంటుంటాడు సీతాకాంత్. అంటే ఇంకెక్కడి నుంచి వాళ్ళిద్దరి మధ్యలోని ట్రాక్ లవ్ ట్రాక్ నడుస్తుంది అనమాట. అంటే సీతాకాంత్ మీద అంటే మైథిలిగా అనమాట, రామలక్ష్మి పక్కన పెట్టి మైథిలిగా అయితే సీతాకాంత్కి పరిచయం అవుతుంది. అలాగే సీతాకాంత్ కూడా తనకు ఎలాగైనా రామలక్ష్మి రూపంలో ఉంది కాబట్టి తన మనసు రామలక్ష్మి అని చెప్తుంది కాబట్టి తను కూడా తన చుట్టూ తిరుగుతాడనమాట ఇంకా ఫర్దర్ ఎపిసోడ్స్లో. సరే ఇంకా లెసన్ చెప్తూ ఉంటుంది రామ్కి. తను పుస్తకంలో పేపర్లన్నీ చించేసి ఇసిరేస్తూ ఉంటాడు. తను లెసన్ చెప్తూ ఉంటుంది రామలక్ష్మి.
మళ్ళీ వెనక్కి తిరిగి చూసినప్పుడు రాకెట్లు ఇసురుతూ ఉంటాడు. ఏంటి రామ్, నేను లెసన్ చెప్తుంటే నువ్వు లెసన్ వినకుండా ఏంటి, నీకు లెసన్ వింటేనే కదా తలకెక్కేది అంటే, మీరు చెప్పుకోండి మేడం, నేను ఎలాగైనా నా తలకెక్కించుకుంటాను అని చెప్పి ఆ మిస్ మాట వినకుండా మొత్తానికి పేపర్లో రాకెట్లు ఇసురుతూ ఉంటే సీతాకాంత్ దూరం నుంచి చూస్తాడు. అప్పుడు ఈ అల్లరి చేయటం, లెసన్ వినకపోవటం అవన్నీ చూస్తాడు. వెంటనే రామలక్ష్మి గారు ఇలాగ చెప్తే పిల్లలు లొంగరండి అంటే మళ్ళీ సీరియస్గా చూస్తుంది. అదే మైథిలి గారు, అసలు పిల్లలకి ఇలా స్ట్రిక్ట్గా చెప్తే వినరండి, మనం కూడా పిల్లల్లా మారిపోయి పిల్లలతో పాటు మనం ఆడుతూ పాడుతూ చెప్తే వాళ్ళు లెసన్ వింటారండి అని చెప్తూ ఉంటాడు సీతాకాంత్. అలా చూస్తూ ఉండిపోతుంది మైథిలి. అంతే ఫ్రెండ్స్.